ఈరోజు నందమూరి తారక రామారావు గారి కుమారుడు హరికృష్ణ గారి వర్ధంతి సందర్భంగా టీడీపీ కూటమి నాయకులు ఆధ్వర్యంలో చిల్డ్రన్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. దేనికంటే కులమతాలకు అతీతంగా ఎంతో మంచి మనసున్న వ్యక్తి హరికృష్ణ గారు. ఎంతోమంది నిరుపేదల్ని ఆదుకొని మరి వారి బాగుబోగులు కూడా తెలంగాణలో చూసిన దాఖలు కూడా చాలా ఉన్నాయి. మరి అటువంటి మహానుభావుణ్ణి మనం స్మరించుకోవడం అనేది కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా చాలా హర్షించదగ్గ విషయమని, మరి ఇటువంటి మహానుభావులు జయంతులు, వర్ధంతులు కార్యక్రమాలు మా చిల్డ్రన్ సెంటర్లో తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం కూటమి నాయకుల ఆధ్వర్యంలో తప్పనిసరిగా జరుపుతాము. అట్లానే ఈ పాలన కూడా చాలా అద్భుతమైన పాలన, ఎంతో మంచి కృషితో మరి ఈ సంకల్పాన్ని మొదలుపెట్టిన మా స్థానిక శాసనసభ్యులకి, అట్లానే ఎడలేని సేవలు చేస్తున్న మరి మా ఎంపీ గారు తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ పార్టీలో బలోపేతంగా చేసి ఇంకా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాలని చెప్పి మరి హరికృష్ణ గారిని వేడుకుంటూ సెలవు తీసుకున్నాం. జోహార్ హరికృష్ణ గారు, జోహార్ హరికృష్ణ గారు, జోహార్ హరికృష్ణ గారు.